హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈయన సీతువాల NANI కూడా అని పిలుస్తారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నాము. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి అబ్రాస్ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు అబ్రాస్గా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు అండి ఇది 12 నెలలు. ఇక ఈ అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 12,000 రూపాయలు చెప్తున్నారండి. 12,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 12,000 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలం, కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి ట్రాన్స్పోర్ట్ మాత్రం. ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారండి. ఒకవేళ మనం నేరుగా వెళ్తే లైవ్లో చూసుకొని మనకి పుంజు నచ్చి మనతో పాటు, అంటే ఒకవేళ పుంజు నచ్చి మనం ధర మాట్లాడుకొని కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. అంటే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా మనతో పాటు సేఫ్టీ తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే మాత్రం నానిగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళ వీడియోస్ని ఏదైనా పెట్టాలంటే మాత్రం మీరు ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయాలి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను అప్లోడ్ చేస్తాను. ఒక 2 రోజులు అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ క్లియర్గా ఉండాలండి. అలాగే వీడియోస్ కూడా ఫోన్ని అడ్డంగా పెట్టి తీస్తే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి మీరు దయచేసి వీడియోస్ని కానీ ఫొటోస్ని కానీ వివరాలు కూడా నీట్గా నాకు వాట్సాప్ చేయండి. ఎవరైనా అప్లోడ్ చేయాలంటే కనుక మీరు నా నెంబర్కి, టైటిల్లో నా నెంబర్కి మీరు పంపిస్తే కనుక నేను అప్లోడ్ చేస్తానండి. Okay friends, bye friends.